సపరేట్ చేసా.
ఒక్కదానికి ఒకటి పోయి.
ఇదంతా ఎట్లా ఒకసారి సరిపోతుంది
ఇదంతా
నాకు ఈ మందు కాదు.
చూడు
ఉంది మళ్ళీ వస్తుంది ఒక.
పెద్దదా చిన్నదా?
ఏం లేవు ఏం అవి 5800 చిల్లరైంది.
రేట్లు మందులు రేట్లు.
ఆడికి రోములు పోయినాక
మా ఊర్లో అయినా అంతే, ఊర్లు నేర్చుకున్నారు.
వాళ్ళు నేర్చుకున్నారు. ఊరికే వీలైతే ఆడికి పోమన్నారు కానీ బిల్లు ఇచ్చారు కాబట్టి ఎక్కువ ఇస్తారు కదా. బావా ఒక్క మాట గిద్దలు వచ్చినప్పుడు నాకు చెప్పు, నేను పోతాను ఎమ్మడే.
గంటన్నర జర్నీ పడుతుంది.
పడుతుంది.
ఫోన్ చేసి చేనికి వెళ్ళాడు నిదానంగా.
తిన్నాను
నువ్వు హడావిడి చేయకు, ఆయన కలుపుతాడు, అది ఇది కన్ఫ్యూజ్ చేయకు. అదిగో ఆటో పోయి సీనన్న కొన్నాడు ఈ సుమో అన్న.
వాళ్ళ బామర్దే.
ఆహా,
ఇది పోయినా ఇది మామూలుగా నిన్న పోయినా నీళ్ళు
నిన్ననే. నీళ్ళు.
అదే కడుగుదామని అంతా కలిసి దాంట్లో
కడిగి. మీరు.
దాంట్లో కొంచెం కొంచెం వచ్చి ఒక దాంట్లో పోవచ్చు.
దేనికి మందు? పూత నిలబడ్డానికా, పురుగుకా?
పూతకు పూత వస్తుంది. ఒకటి చెప్తే వాళ్ళు ఇంకోటి చెప్తారు.
ఒకదానికి వెళ్తే ఇంకా అంట కడతారులే.
అదే నల్లి పురుగు ఒకటి నల్లి
నల్లి పురుగు కోసం పోతే ఏం దీని మీద వరేసింది.
మనకు వచ్చింది. 5 ఎకరాలు కాబో ఇది మొత్తం చూడు, అది మనకు తెలియదు. నీయే కొలత కొలత సరిపోతుంది.
కొలత పెట్టుకోవాలి.
ఇది రెండు కలిసా? ఇదేది
మనకేం డైరెక్ట్ బయట కదా.
సరే సరే.
ఐదు డబ్బా
ఒక్కొక్కటి సరిపోతుంది.
ఎంత అయిందన్న ఈ డ్రోన్ ఖర్చు?
లోన్ 5 లక్షలు.
5 లక్షలు అయిందా?
ఇప్పుడు నా దగ్గర దీంట్లో పోసుకున్నామా?
ఇది ఒకటే ఉంది,
అది పురుగు మందంట.
ఒకటే ఉంది అన్నీ మొత్తానికి.
మొత్తం ఒకటే పోతాం.
ఇది
మొత్తానికి ఎంత పురుగు మందు
అంత డోస్ సరిపోయిద్దా చిన్నడం?
సరిపోతుంది అంటారు. ఏంటో అది ఏం మందులో పురుగు మందు అంట అది.
ఏం బస్సు సరిపోద్ది? పురుగు మంది మినిమం 60 ml ఉంటుంది.
ఏ మంచి ఇది పోతుందా? ఇట్లా ఇది ఇది పోతామా? దాంట్లో పోతామా? ఊరికే డైరెక్ట్
ఇది డైరెక్ట్
సగం పోతాం దాంట్లో. ఎంత అది అందాసు దీన్ని వేసే ఇది పోతుంటా.
ఇది పురుగు మందా?
అది పురుగు మందు అది మెత్తని పూత నిలవడానికి ఊరికి అందాసు వేసుకుంటాం అంతే.
అది మెత్తగానంట.
ఇక నీళ్ళ
కర్రీ ఇవ్వాలన్నా?
దీన్ని పోతుంది కొంచెం కొంచెం దీంట్లో తీస్తారు వాళ్ళు. ఏదో తొందరగా లేదని దీంట్లో పోతాడు.
కొన్ని మూసి
తెలుస్తుంది, టెస్టింగ్ చేస్తాడు డాక్టర్ చేసినట్టు.
ఇప్పుడు మీ ఇద్దరు డాక్టర్లా?
ల్యాబ్
ల్యాబ్
చిక్క ఉంది ఇది.
గమ్ములాగుంది.
మొత్తం సరిపోతుంది అంటాడు మనిషి. ఏం తెలుసు సామి అది.
పురుగు మందు ఎంత ఘాటైన మందు అయినా 60 ml ఖచ్చితంగా ఉంటుంది.
అది ఎంత మీరు
అది 150 ml,
దీన్ని కొలత వేసుకున్నాం 5 డబ్బాలు మాదిరిగా.
60 ml ఇది డైరెక్ట్ వేసి
మందు కొట్టిస్తున్నావా నాన్న? ఏం కావాలా నీకు ఏమన్నా మందు కొట్టాలా?
దీంట్లో పోతా.
సరే సరే, ఓకేనా? పారవచ్చు. మనం
ఏమంటే గ్లౌజులు వేసుకోవచ్చు కదా అన్న, నువ్వు గ్లౌజులు వేసుకోవా?
ఏమైతుంది? ఏం కాదులే.
నాలుగు
అంటే కొంచెం కొంచెం ఎక్కువ వచ్చున్నారన్న. కొంచెం సరిపోతుంది.
బొర్రలో పోయే డబ్బా.
ఓకే, ఇద్దరు తెలుస్తుంది. అంతే, కొంచెం కొంచెం వేస్తున్నది. Okay, done.
ఆ డబ్బా ఆడేసి చేయగడుక్కో ఫస్ట్.
ఏం కాదులే.
సబ్బీనా?
ఎందుకు
తీసి
ఉందన్నా ఇలా?
బిందె.
ఓకే, దాంట్లో పైన
ఇవ్వాలి ఇవ్వాలి.
దాంట్లో పైన ఇష్టం ఉంది. ఇది పోయేస్తుందా?
నీళ్ళు పడతాయి అన్న దీంట్లో?
కొన్ని మిగులుతాయి బిందె.
బిందెకు కొన్ని మిగులుతాయి.
లెక్క రావడం లేదు.
లెఫ్ట్ హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్ సరిపోతుంది కానీ అలవాటు లేదు.
చాలు. ఏంది కనపట్లేదా నీకు?
వచ్చింది.
కింద పోయాక కానొచ్చిందా? అప్పుడు వాళ్ళు తెచ్చిన వెహికల్లో నలుగురు ఉన్నారు, అన్నీ వాళ్ళే చూసుకున్నారు.
వాళ్ళు
నువ్వు ఒక టీముని మెయింటైన్ చేయాలన్నా, నువ్వు డ్రోన్నే కాదు మనుషుల్ని కూడా ఇద్దరిని మెయింటైన్ చేయాలి.
అప్పుడు ఏం డబ్బులు సరిపోతాయి ఇంకా వాళ్ళు చేసిన పని కాదు అట్లనే
<laughs> నువ్వు కూలి కోసం
తగ్గిస్తాం.
ఇప్పుడు ఏం పనులు లేవు, ఒక మనిషి అయితే ఉండాలి. ఇప్పుడు లేవు, సీజన్ అప్పుడే ఫుల్ మొక్కజొన్న టైం.
అప్పుడు పెట్టుకుంటే అప్పుడు మీ తమ్ముడు లేట వాళ్ళ ఎర్ర కానీ అవసరం లే ఎందుకు.
ఏదో క్లోజ్ చేయలేదని చెప్తుంది.
ఏంది
ఆన్ చేసి ఆఫ్ చేసినప్పుడల్లా చెప్తుంటారు.
పంప్ క్లోజ్ అంట.
ఆ టేబుల్
ఏంది
ఏమనుకోలేదు.
మా వాళ్ళు కేకలేస్తుంటే
కలిసి
కనిపిస్తున్నారు.
సిగ్నల్ ఇప్పుడు అందుకుంది.
ఏం
బర్రెలు బర్రెలు వచ్చినాయి కనపడలా నీకు? అమూల చేలో బర్రెలు వచ్చినాయి.
కానీ మనుషులు
అన్న స్పీడ్ లెవెల్స్ చూడు, పూత మీద ఉంది. స్పీడ్ కొంచెం కంట్రోల్ చేయి, స్పీడ్ లెవెల్స్ కొంచెం తగ్గించు.
అవి తగ్గించే ఉండదు ఫ్యాన్.
అంతే.
ఆ స్పీడ్ ఉంటేనే అది లేచింది.
లేచేది ఫ్యాన్.
ఉండాలంత స్పీడు.
ఆ స్పీడ్ తగ్గించేది ఏమి ఉండదు.
పూతకేమి ఇబ్బంది రాదు కదా.
పూతకే.
బాగుందా? బాగుందా?
కొంచెం డౌన్ చేయన్న, మందు పైన పడుతున్నట్టుంది.
ఏం కాదు, వద్దు. ఇంకా గాలి లేస్తుంది అది.
ఏమండి ఇది పట్టుకుని అక్కడ నిలబడతా, వేలు పెట్టాక
అది వచ్చింది.
పోయింది.
వస్తుందిలే. నేనే పడుతుందా?
ఏ మందు? ఈ మందు తీసుకో.
లేదు, ఎక్కడ పనికొస్తుంది. ఇంకోటి నాలుగు ఇప్పుడు మొత్తం 5 కదా. నమస్కారం అవుతుందా?
మూడు ఉన్నాయి.
ఆడ ఇంకోటి అంతా
ఏడా రెండుంటే తెచ్చా.
అర్థం చూస్తా ఇంకొకటి లేదా అమ్మా?
ఏందవ్వా బాగున్నావవ్వా?
ఎక్కడమ్మా తిన్నాడా? రాలేదా? ఎలా?
ఆ?
ఎలా కనిపించింది?
ఏంటిది డ్రోన్ కదా?
ఆ మొన్న ట్యాంకులు కొట్టేది ఏరి ఇది ఈ ఆడన ఉంటుంది చూడు, పాటలు పాటలు తిరుగుతుంది, చెట్టు పాటలు తిరుగుతుంది కదా పురుగున్నా.
మనిషి కూడా లోపల పోతంతరా.
వల్ల ఉండదమ్మా మందు కొట్టడం అంతే. మళ్ళా
ఇది తీసుకో.
టెక్నాలజీ.
వాళ్ళదైతే వాళ్ళకు చిగురు పోయినామా, ఉత్తా పురుగులే, ఉత్తా పురుగులే.
అయ్యో కొండకు బాగా తీసుకే
దీంట్లో ఉందమ్మా.
లేదు పురుగు బాగా
సీతమ్మవ్వ కొండకెళ్ళారా? ఆ రోజు మామిడికాయలు దొరికినాయా?
యా దొరకలే.
అంత
10 కాయలు మేము తీసుకొని వచ్చినాము. మా మామిడికాయలు లేదు, మా కాళ్ళు ఎర్రన్నాడు.
యో
మొన్న పోయినామా, ఏకొచ్చినాము.
చెప్తాలే.
వాళ్ళ కనిపెట్టిండ్రమ్మా.
ఏ బాగున్నావా? కొండకెళ్ళి మామిడికాయలు వస్తాలేదంటగా. ఏమంటే నీళ్ళు వదిలేవు ఇక్కడ చూడు ఒకసారి. చూస్తాను కళ్ళే నావి కలలు నీవి. ఓ చెప్పులు తడిస్తే అడుగేయలేకపోతున్నాం. వస్తున్నా, కాళ్ళు కడుగుయాను, చెప్పులు జారుతున్నాయి. ఓ
ఏమ్మా బాగున్నదా?
బాగున్నా. ఇదిగో పడతావా? ఏమండి ఇప్పుడు ఆ డ్రోన్ లేచి
తీయండి.
ఎక్కడున్నా రాజువేలి.
లేచింది.
స్టార్ట్.
అది వెనక్కి వచ్చింది ఇద్దరం కిందికి వంగు ఇంకా.
వెనక్కి వస్తే వరకు అదే వెనక్కి రాను గాలికి.
సరే ఇంకా పెట్టు.
ఇటు చూడు, ఏంది అది?
అది ఉరుకుతాం మనం.
వచ్చింది. డ్రోన్ లోపల సెట్ చేసేసావు అన్న?
అంతే.
ఏదన్నా ఒకసారి ఎత్తి, ఒకసారి ఎత్తి.
హలో. అన్న అయిపోయింది, బయలుదేరుతున్నా. ఏడ ఎక్కడమంటావు? సిమెంట్ తార్ రోడ్డు
బ్యాటరీలు అన్నీ ఇక్కడేనా?
టర్నింగ్ కన్నా.
డ్రోన్ కోసం ఇది కొన్నారా?
ఆ, ఆ. ఆ, సరే. ఈయన తాండా బయలుదేరుతుంది.
తాండపల్లి ఇటు నుంచి అట్నే పోయేది. ఆడ పోతే ఆడ పసుపు వేసింది, మొక్కజొన్న వేసింది.
నిదానంగా వేయచ్చు కదా, సీన్ అన్నే కదా.
పాపం పోనీ ఫస్ట్ మన ఏరియాకి జిల్లా.
వాళ్ళకంటే ముందు నువ్వు చెప్తున్నావే.
6
8
8
4 2
4
5 7
5 7 5 8.
5. హలో. హలో.
చూసి తీసుకోండి మా ఆయన దగ్గర. స్టాఫ్ బయట వాళ్ళు కాదు.
నా పని వచ్చింది అంత దూరాన్ని.
ఎంత ఊర్లో మీ ఊళ్ళో ఊర్లో
ఎర్రబాలెం, అచ్చంపేట, బొల్లుపల్లి దగ్గర.
మీ మాధవి వాళ్ళదే.
అక్కడ అచ్చంపేట అర్ధవీడా, ఇక్కడ అర్ధవీడు అనుకున్నా.
ఉల్లిపల్లి వచ్చింది బిడ్డ.
ఆహా, వాళ్ళు ఉండే వాళ్ళు మీ చుట్టాలు అవుతారు, వాళ్ళు బంధువులు అవుతారు, మాధవి వాళ్ళు.
ఎంత జర్నీ అన్నా?
2 గంటలు, ఈడికైతే 2 గంటలు పడుతుంది.
2 గంటలు జర్నీ చేసి వచ్చారా మా ఆయన కోసం?
మాధవి వాళ్ళు చుట్టాలు అవుతారు, బంధువులు. మాధవి బొల్లుపల్లిలో మురళీకృష్ణ అని గాడు, వీళ్ళ చెల్లెల సొంతం,
మా మరిది ఫారెస్టర్లే, మా చెల్లెలు.
ఆహా.
వాళ్ళ భార్య.
అన్న అవుతుందమ్మా.
సొంతం చెల్లెలే. వీళ్ళ అమ్మాయి మాధవి మురళీకృష్ణ భార్య పడకుడు అయితే నాకు.
అవులే, మాకన్నా
నీకు అదే ఇంకా సరిపోయింది. మా బా ఈ సీన్లు వేరే మారి లేక మారుతుంది ఎప్పుడు అలా మారింది.
వరుస. కరెంట్ వచ్చిందక్క,
ఆటోమేటిక్ వేసిందిలే.
ఇంకా నువ్వు ఆఫ్ చేయాల్సిన అవసరం లేదులే. ఆ లోపల కలుపు మొక్కలు తీస్తావా, కొడేలు తెస్తా.
మళ్ళా వారానికి పిలుద్దాం రే అన్నది. ఆ మధ్య.
రేపు ఎల్లుండి ఉంటే.
సరే సరే. ఆహా, ఇప్పుడు కాదు, తర్వాత చెప్పిడు.
మళ్ళా ఇంకో బల్ల పోయి ఏమంటారంటే వేరే వాళ్ళు ఎవరైనా
చెప్తా, నేను ఫోన్ చేసి ఇక్కడ వచ్చింది కదా, కనుక్కుంటా నేను, కనుక్కుంటుందా?
2 రోజులు ఉంటాయని ఎట్లా వచ్చినా కదా.
సరిపోతుంది.
నువ్వు చూసి తేవచ్చా లేకపోతే
చెప్తానే, అదే ఫోన్ చేస్తాను నేను.
ఇవాళ రేపు ఉంటే తెలుస్తుంది కదా.
ఎందుకు ఇక్కడ చెప్తాను అందుకని. ఈ ఆడిపోతా ఉంటుంది ఆ పైన ఇట్లా పోతే చక్కగా దారి. నువ్వు మన ఎట్లా చూసి మందు పెట్టినా ఊరికి ఎట్లా ఇట్లా పోతే ఇట్లా తీసుకో రన్నింగ్, మళ్ళీ ఆ ముందర రన్నింగ్ ఇట్లా ఒక దారి ఉంది, ఇట్లా దారి ఉంది. అందుకే తిరుగుతుంది. తిరుగుతుంది చేకడుకు
నేనేం మందు కలిపా కడుక్కోవడానికి.
పూలు కోస్తున్నా.
గులాబీ పూల వరకు కోసా, సాయంత్రం పూజకి జాజి పూలు కోసా. స్క్రూ డ్రైవర్ కూడా కడుతా.
ఏది?